Telangana Times News కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన దాడిలో మరణించిన పర్యాటకుల ఆత్మ శాంతిని కాంక్షిస్తూ కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి ఆదేశాల మేరకు బుధవారం రాత్రి పద్మారావు నగర్ శ్రీ స్కందగిరి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో వేద పండితులు మోక్ష దీపాలను వెలిగించారు. ఆలయ రాజగోపుర శిఖర ప్రాంగణంలో ఐదు మోక్ష దీపాలను ఆలయ పండితులు వేద మంత్రోచ్చరణల మధ్య వెలిగించి వారి ఆత్మలకు శాంతి కలగాలని, మోక్షం ప్రాప్తించాలని ప్రార్థించారు. సనాతన ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలన్నారు. వేద పండితులు కన్నన్ గురుకల్, రాజేష్ గురుకల్, భరద్వాజ్ గురుకల్, శ్రీరామ్ గురుకల్, సిబ్బంది కాశీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
కామకోటి పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి స్వాముల వారు యొక్క ఆజ్ఞా ప్రకారం పహల్పూర్ కాశ్మీర్లో జరిగిన కర్ణ భయంకరమైన కొఠోరమైన ఆ సంభవానికి దుర్మరణం చేసిన వారు అందరికీ మంచి మోక్షాలు కలగాలని స్వాముల వారి యొక్క ఆజ్ఞా ప్రకారం మన స్కందగిరి దేవాలయంలో మన దేవస్థాన వాళ్ళు ఏర్పాటు చేసి ఇక్కడ మోక్ష దీపం వెలిగించాం. వాళ్ళందరూ మంచి మోక్షాన్ని కలగాలని మన అందరూ కూడా కలిపి ప్రార్థించుకుంటాం. ఓం శాంతి శాంతి శాంతి.